హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మా వెడ్డింగ్ అనివర్సరీ సెలబ్రేషన్ ఎలా జరిగిందో చూడండి. ఇలా సింపుల్గా జరిగింది. ఆ రోజు చాలా లేట్ అయింది. 11, 11:30కి అయితే కేక్ కట్ చేసాము. అనుకోకుండా కట్ చేసాము, మాకు తెలియదు. మా ఆయన ఇక్కడ ఉండట్లేడు. అనుకోకుండా 11, 11:30కి వచ్చిండు. రాగానే రెడీ అయ్యే అంత టైం లేదు, కేక్ కట్ చేయగానే వెళ్ళిపోతా అనేసి అనేసరికి తొందర తొందర రెడీ కాకుండానే కేక్ అయితే కట్ చేసాము. అలా ఆ రోజు అనుకోకుండా మా ఆడబిడ్డ వాళ్ళు కూడా వచ్చిర్రు మా ఇంటికి. వాళ్ళు కూడా అసలు అనుకోకుండా జరిగింది. ఇలా కేక్ కట్ చేసి తర్వాత ఫోటోలు దిగాము మామూలుగా సింపుల్గా. పెద్దమ్మ పెద్దనాన్న కూడా వాళ్ళు కూడా వచ్చారు. కేక్ కట్ చేసిన తర్వాత సింపుల్గా ఫోటోలు దిగి అన్నం తినైతే వెళ్ళిపోయారు. అంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? బాయ్. పోయారు, మా ఆయన కూడా వెళ్ళిపోయారు.